కాబట్టి మేము ఇంత బలంగా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూ నారాయణ గారు నేను ఇంత బలంగా లేబుల్ సిటీ ఉండాలనుకుంటే కొంతమంది అధికారులు అత్యుత్సాహం వల్ల ఆసియానికి తూట్లు పడుతుంటే ఒకసారి చెప్పి చూద్దాం నా భవిష్యత్తు కార్యాచరణను కూడా చెప్దాం నెల్లూరు రూరల్లో వేషాలు కుదరవు అని చెప్దాం నెల్లూరు రూరల్తో కిండలు పడవద్దు నెల్లూరు రూరల్తో కమిషనర్ గారు మున్సిపల్ అధికారులు మీరు కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు కాబట్టి కొంతమంది మున్సిపల్ అధికారులు కిండలు పడుతున్నారు మీరు కిండలు పడ్డం మంచిది కాదు మీరు ఇదే విధంగా కిండలు పడితే రేపు ఈ ప్రభుత్వం అధికారం మారిన తర్వాత ఎవడైతే ఈ రోజు కిండలు పడ్డాడో ఆ కిండలు పడ్డా కటకడాలు పాలవుతారనేటువంటిది గుర్తుంచుకోండి మీరు కిండలు పడుతున్నాము మాది ఏందరూ అనుకుంటున్నారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు ఒకటి మిస్ అయినట్టుంది ఒకటి మిస్ అయినట్టుంది ఒకటి అయింది ఒకటి మిస్ కావటంతో వచ్చిన సమస్య ఇదంతా ఇంతమంది మేధావులు ఉన్నారు వాళ్ళు ఒకటి మిస్ అయిందయ్యా ఒకటి మిస్ అయింది అది మీరు మంత్రి గారిని అడగల అది మీరు మంత్రిగా అడగాలి ఒకటి మిస్ అయింది దాంతో వస్తున్నాయి సమస్యలన్నీ చెప్పాల్సిన రోజు ఒకటి కూడా చెప్తా ఒకటి మిస్ అవుతుంది ఒకటి మిస్ అయింది నెల్లూరు రూరల్లో ఒకటి మిస్ అయింది ఒకటి మిస్ అవుతుంది ఆ ఒకటి మిస్ అవటంతో వచ్చే సమస్యలు ఇవన్నీ ఆ ఒకటి మిస్ కాకుండా ఎట్టా సరి చేయాలో తెలుసు నాకు వేరే పని తెలియదు ఇంకా హై స్కూల్ చదువుకునేటప్పటి నుంచి నాకు తెలిసింది ఒకటే ఓన్లీ రాజకీయాలు పోరాటాలు ప్రజలకు చేతనంత చేయటం కాబట్టి ఆ నెల్లూరు రూరల్లో ఒకటి మిస్ చేస్తే ఒకటి మిస్ అయితే మిస్ చేసిన వ్యక్తులు సరి చేస్తారు కాబట్టి అధికారం బదలాయించినప్పుడు అధికారం మారినప్పుడు ఆ అధికారం మారిన తర్వాత ఏ విధంగా ఉంటుంది ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఆ ఒక్క విషయం మర్చిపోబకండి ఆ ఒక్క విషయం మిస్గా పక్కకండి ఆ ఒక్క విషయం మిస్గా పక్కకండి ఆ ఒక్క విషయం మిస్గా పక్కకండి ఆ ఒక్క విషయం మిస్గా పకండి అధికారం రేపు మారితే అధికారం రేపు మారితే అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారం మారితే అధికారం మార్పిడి జరిగితే అధికారం మారిన తర్వాత రేపు మీ పరిస్థితులు ఏ కానీ ఆ ఒక్క విషయం మర్చిపోబాకండి ఆ ఒక్క విషయం మిస్ అవుతున్నారు మీరు ఆ ఒక్క విషయం మిస్ అవుతున్నారు ఆ ఒక్కటే ఒక్క విషయం మిస్ అవుతున్నారు మీరు అధికారం రేపు మారిపోతే ఏం జరుగుతుంది అనేటువంటి ఆ ఒక్క విషయాన్ని మిస్ కాబాకండి ఆ ఒక్కటే మిస్ అవుతున్నారు మీరు ఒక్కటే మిస్ అవుతున్నారు మీరు కాబట్టి మీరు అనుకుంటున్నారేమో మేము కిండల కిండలుగా వ్యవహారం చేస్తామని మీరు కిందలు పడ్డంత సులభంగా ఉండదు రేపు రాబోయేటువంటి రోజుల్లో మీ కిండలందరూ కూడా ఎవడైతే మున్సిపల్ సిబ్బంది కిండలు పడుతున్నారో వాళ్ళందరూ కటకడాలు పాలేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి రేపు అధికార మార్పిడి జరిగిన తర్వాత ఈ కిండల పడ్డటువంటి వాళ్ళు అంతు చూస్తాం తప్ప ఎవరిని వదిలిపెట్టదు ఉండదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం